హాయ్ అందరికీ, ఫంక్షన్ పోతున్నాను నేను. మా పిల్లలు పండగకు వచ్చినారు. ఎక్కడ పోనీయరు నన్ను బయటికి. ఇంకా పిల్లలు వచ్చినారంటే మేము వచ్చేదే ఎన్నాళ్ళకోసారి వస్తాం, నువ్వు ఫంక్షన్లకు వద్దు అంటారు. కానీ మాకు బాగా కావాల్సిన వాళ్ళు కాబట్టి ఇంకా పోకుంటే తప్పదని రెడీ అయిపోతున్నాము. అనుకోకుండా పోయినా కూడా వాన వాన కదా ఆ రోజు, అస్సలు వాన వస్తుంది అనుకుంటే పోతుండే. ఈ జడ చూడు పెద్దగా ఉంది, ఈ కాలంలో కూడా ఇంత పెద్ద జడ ఉంటుంది అనుకోలే. ఈడ పోయి మధ్యలో ఇరుక్కున్నాము. వాన పెద్దగా కురుస్తుంది. 2 అయింది టైం, 3 వరకు ఆడే కూర్చున్నాము. అస్సలకి ఇట్లా వాన వస్తుంది అనుకుంటే పోతుండలేదు. ఇంటికాడనే పిల్లలు వద్దన్నారు, అయినా పోయినా. ఇంకా డోన్కి వస్తలకి 7:30 అయింది. 7:30 అప్పుడు డోన్లో మళ్ళీ షాపింగ్ చేసి ఇంటికి వస్తలకే పిల్లలు ఇట్లా గోపు తెచ్చుకొని తింటున్నారు. 5 మంది ఉన్నారు. హాలిడేస్ వస్తలకి ఇట్లా ఉంటుంది. మా ఆడపిల్ల కొడుకులు ఇద్దరు, మా పిల్లలు ముగ్గురు. హాలిడేస్ ఉంటే ఇట్లా ఉంటుంది ఇలా పరిస్థితి. కానీ నేను షాపింగ్ చేసుకొని డోన్ నుంచి వస్తలకి 7:30 అయింది. మళ్ళీ డ్రెస్ తీసుకొని వచ్చిన బర్త్డే ఉన్నందుకు. డ్రెస్ ఎట్లుందని చూపిస్తున్నా. బాయ్ మళ్ళీ.